శ్రీమద్భాగవతము శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారము. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, బ్రహ్మశాపాపదేశేన, భగవానుడు తన అమోఘమైనటువంటి సంకల్పముతో బ్రహ్మశాపము అనే ఒకే ఒక సాకుతో సంహృత్య స్వకులం, తన వంశాన్ని, యాదవ వంశాన్ని అంతమొందించి తన శరీరాన్ని కూడా ఈ లోకములో కనిపించకుండా చెయ్యాలి అని అనుకొని భగవానుడు ఇంకా ఏమనుకున్నాడంటే, నేను ఈ లోకము నుండి నా లోకానికి వెళ్ళిపోతే నా గురించిన నన్ను గురించినటువంటి జ్ఞానము ఈ లోకములో ఇంకెవ్వరికీ తెలియదు. మరి అందుకోసం ఉద్ధవుడు ఈ లోకములో ఉండాలి అని భగవానుడు అనుకున్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, ఎందుకు అనుకున్నాడు ఉద్ధవుడి గురించి ఆ రకంగా అంటే, ఉద్ధవుడు ఒక్కడే అర్హతి ఉద్ధవ ఆత్మవతాం వరహ, ఉద్ధవుడొక్కడే అర్హుడు, ఉద్ధవుడు నా భక్తులలో అగ్రగణ్యుడు అని భగవానుడు భావించాడు. ఉద్ధవుడు ఒక్కడే ఆత్మజ్ఞాన సంపన్నుడు అని కూడా భగవానుడు భావించాడు. అంతేకాదు, భగవానుడు ఏమనుకున్నాడంటే, ఉద్ధవుడికి ఒక్కడికే నన్ను గురించిన స్పష్టమైన జ్ఞానం ఉంది, ఉద్ధవుడి జ్ఞానం నా జ్ఞానము కంటే ఏమాత్రము తక్కువ కాదు అని పరమాత్మ భావించి ఇక తనను గురించినటువంటి అంటే భగవద్విషయక జ్ఞానాన్ని లోకములో ఉపదేశించటము కోసం ఉద్ధవుడిని ఇతడు ఈ లోకములోనే ఉండుగాక అని భగవానుడు సంకల్పించాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, ఆ రకముగా సంకల్పించటం వల్ల ఇక శ్రీకృష్ణ పరమాత్మ ఆజ్ఞను తీసుకొని ఉద్ధవుడు బదర్యాశ్రమం ఆసాద్య, అక్కడి నుంచి బదరికాశ్రమానికి వెళ్ళి జ్ఞానయోగముతో ఆ పరమాత్మను ఆరాధన చేస్తూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, విదురుడు ఉద్ధవుడి ద్వారా శ్రీకృష్ణ భగవాన్ని గురించి విన్నాడు పరిపూర్ణముగా. విని శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణుడిగా ఆవిర్భవించాడని, శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణుడిగా ఆవిర్భవించి అంతర్ధానము చెందాడు అని విదురుడు ఉద్ధవు నుండి తెలుసుకొని ఆ భగవంతుని యొక్క దివ్యమైనటువంటి చేష్టితములను పదే పదే జ్ఞాపకం చేసుకున్నాడు విదురుడు. యోగులకు వారి వారి యోగము బాగా వృద్ధి చెందాలి అనంటే పరమాత్మ చరిత్రనే వినాలి, భగవంతుని యొక్క దివ్యమైనటువంటి కథారవిందములనే వినాలి. ఆ రకముగా వారి వారి యోగము, వారి వారి శ్రద్ధ, వారి వారి నిష్ఠ పెరుగుతూ ఉంటుంది. అయితే మనోనిలకడ లేనటువంటి వారు, అన్యేషాం దుష్కరతరం, మనోనిలకడ లేనటువంటి వారు పరమాత్మ కథారవిందములను వినలేరు. సరే పరీక్షిన్నరేంద్ర, ఇక ఆ తర్వాత ఏమైందంటే ఉద్ధవుడు వెళ్ళిపోయిన తర్వాత విదురుడు శ్రీకృష్ణ భగవానుడిని పదే పదే జ్ఞాపకం చేసుకోవటం వల్ల ధ్యాయన్ గతే భాగవతే రురోద ప్రేమ విహ్వలః. విదురుడిలో శ్రీకృష్ణ భగవానుని మీద ఉండేటటువంటి అత్యంతమైన భక్తి, శ్రద్ధ, ప్రేమల వల్ల బాగా దుఃఖము పొంగి పొంగి రావటం వల్ల విదురుడు ఆ యమునా తీరములోనే ఒక్కసారిగా గట్టిగా ఏడ్చాడు. ఆ తర్వాత ఇక విదురుడు యమునా తీరము నుండి గంగా తీరం హరిద్వారానికి చేరుకొని అక్కడ మైత్రేయుడు ఉండేటటువంటి స్థానానికి విదురుడు చేరుకున్నాడు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి చెబుతూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.